ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHBలో.
పశ్చిమ బెంగాల్లోని పశ్చిమ బర్ధమాన్ జిల్లాలో ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసులో ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలు సేకరించాయి. అత్యాచారం ఘటనలో విచారణ కొనసాగుతోందని, దోషులను వదలబోమని సీఎం మమతా బెనర్జీ హెచ్చరించారు. తమ ప్రభుత్వం ఈ తరహా ఘటనలను ఏమాత్రం సహించబోదని తేల్చి చెప్పారు. మరోవైపు అటవీ ప్రాంతమని తెలిసినా రాత్రి 12:30కు విద్యార్థిని సిబ్బంది ఎలా బయటకు పంపారని ఆమె ప్రశ్నించారు.
పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్లో వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటివరకు ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మరొక అనుమానితుడిని అదుపులోకి తీసుకున్నారు. మొబైల్ ఫోన్ టవర్ డంపింగ్ పద్ధతి ద్వారా ముగ్గురు నిందితులను గుర్తించారు. పరానాగంజ్ ఖాళీ శ్మశాన వాటికకు ఆనుకుని ఉన్న అడవిలో అఘాయిత్యం జరిగిన ప్రదేశాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. దుర్గాపూర్లోని ప్రైవేట్ మెడికల్ కాలేజీతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో తనిఖీలు చేస్తున్నారు. ఆ ప్రాంతంలో శోధించేందుకు డ్రోన్లను వినియోగిస్తున్నారు. ఈ నేరంలో మరింత మంది ప్రమేయం ఉండే అవకాశం ఉందని, సోదాలు కొనసాగుతున్నాయని పోలీసులు తెలిపారు. నిందితులు బాధితురాలి మొబైల్ ఫోన్ను ఉపయోగించి మిగతా వారిని నేరస్థలానికి పిలిచారని, ఇదే నిందితులందరి మొబైల్ ఫోన్ నంబర్లను గుర్తించడంలో సహాయపడిందని చెప్పారు. మరోవైపు బాధితురాలు బయటకు వెళ్లినప్పుడు తన వెంట ఉన్న ఫ్రెండును సైతం పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితులతో బాధితురాలికి లేదా ఆమె ఫ్రెండుకు పరిచయం ఉందా అన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితురాలి తండ్రి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మహిళల భద్రత కోసం చర్యలు తీసుకోవాలని కోరారు. తమ కుమార్తెతో బయటకు వెళ్లిన ఫ్రెండుపై అనుమానం వ్యక్తం చేశారు. అత్యాచారం ఘటనలో ఆ ఫ్రెండ్ ప్రమేయం ఉండొచ్చని ఆరోపించారు. మరోవైపు ఈ ఘటన దిగ్భ్రాంతికి గురిచేసిందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు. అత్యాచారం ఘటనలో విచారణ కొనసాగుతోందని, దోషులను వదలబోమని హెచ్చరించారు. తమ ప్రభుత్వం ఈ తరహా ఘటనలను ఏమాత్రం సహించబోదని తేల్చి చెప్పారు. బాధితురాలు ఓ ప్రైవేట్ విద్యాసంస్థలో చదువుతోందని, రాత్రి 12:30 గంటల సమయంలో ఆమెను సిబ్బంది బయటకు ఎలా పంపారని ప్రశ్నించారు. అటవీ ప్రాంతం కావడంతో ఇలా అమ్మాయిలను రాత్రివేళ బయటకు పంపడం సురక్షితం కాదని పేర్కొన్నారు. ఈ ఘటనలో విద్యార్థిని చదువుతున్న కాలేజీ కూడా బాధ్యత వహిస్తుందని బెనర్జీ అన్నారు. ప్రైవేటు కళాశాలలు తమ క్యాంపస్ల లోపల, చుట్టుపక్కల భద్రతను నిర్ధారించుకోవాలని సూచించారు. హాస్టళ్లలో ఉండే అమ్మాయిలు, ముఖ్యంగా వేరే రాష్ట్రాల నుంచి వచ్చేవారు రాత్రివేళ బయటకు వెళ్లడం మంచిది కాదని చెప్పారు.
వైద్య విద్యార్థినిపై అత్యాచారం నేపథ్యంలో మమతా బెనర్జీ ప్రభుత్వంపై బీజేపీ విమర్శలు గుప్పించింది. పశ్చిమ బెంగాల్లో మహిళలకు రక్షణ కల్పించడంలో తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించింది. మరోవైపు బీజేపీపై తృణమూల్ కాంగ్రెస్ ఎదురుదాడికి దిగింది. ఘటనను బీజేపీ రాజకీయం చేస్తోందని విమర్శించింది. శుక్రవారం రాత్రి దుర్గాపూర్లోని మెడికల్ కాలేజీ నుంచి భోజనం చేసేందుకు మిత్రుడితో కలిసి బాధితురాలు బయటకు వెళ్లినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే పలువురు వ్యక్తులు ఆమెను సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులు తెలిపారు.